హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఇది వచ్చేసి మొన్నటి వ్లాగ్ అండి. ఆ రోజైతే ఓన్లీ మార్నింగ్ రొటీన్ వరకు అయితే షూట్ చేశాను. చాలా పనులు ఉండే, ఇంకా మమ్మీ లేదు. సో పొద్దున్నే లేచి పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ మీద అవి పెట్టుకునేటివి ఉంటాయి కదా స్టాండ్స్, అవి అయితే పెట్టేసుకున్నాను. నైటే స్టవ్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవి పెట్టుకొని ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చి అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఈ మధ్యలో అయితే ఇంకా వెన్న అసలు ఎక్కువ రావట్లేదు. అట్టంతా ఇంకా పెరుగుకో దేనికో ఒకదానికి అంటే వెళ్ళిపోతుంది. సో ఉన్నది కొంచెం అయితే నేను కలెక్ట్ చేస్తున్నాను. ఇంకా అది కొంచెం తీసేసి స్టవ్ అయితే ఆన్ చేస్తాను.
పాలైతే సిమ్లో పెట్టేశాను. అవి నెమ్మదిగా కాగుతూ ఉంటాయి. ఈ గ్యాప్లో అయితే నేను రైస్ తీసుకొచ్చి కడుగుతున్నాను. ఈ రోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్లో
ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను. అదేంటో మీకైతే చూపిస్తాను. బ్రేక్ఫాస్ట్కి అయితే నేను ఏం నానబెట్టలేదు నిన్న. ఇంకా ఇంట్లో ఉన్న దాంతో అయితే అప్పటికప్పుడు చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇంక ఇక్కడైతే బియ్యం ఒక 2 సార్లు కడుక్కొని దాని తర్వాత అయితే ఇంకా మంచినీళ్ళు వేసుకుంటున్నాను. ఈ వాటర్ ప్యూరిఫైయర్ నీళ్ళు అయితే అంత టేస్ట్ ఉండట్లేదు. సో ఇది ఆల్కలైన్ అట, ఇంకా టేస్ట్ అయితే అట్లనే ఉంటాయట. మొన్న అయితే ఇంకా సర్వీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే కాల్ చేస్తే ఇంకా వాళ్ళు వచ్చారు. వచ్చి ఈ నీళ్ళు ఇట్లనే ఉంటాయి, టేస్ట్ ఆల్కలైన్ కదా అనేసి అన్నారు. నాకైతే పెద్దగా నచ్చట్లేదు, స్వీట్గా అనిపించట్లేదు. కొన్ని రోజులు తాగితే ఇంకా అలవాటు అవుతాయేమో. అంతకుముందు ఆక్వాగార్డ్ అయితే వాటర్ చాలా టేస్టీగా ఉండేది. ఇంక ఇక్కడైతే నేను పాలు కాగానే మా డాడీ కోసం అయితే టీ పెడుతున్నాను. యాక్చువల్లీ ఏంటంటే పిల్లల కోసం అని కొన్ని పాలు తీసి పక్కన పెట్టేశాను. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టాను. అప్పుడే మా బాబు వచ్చి ఇంకా ఏదో కావాలి అనేసి ఒకటే గోల చేస్తూ ఉంటే ఇంకా నేను అటు సైడ్ తిరిగేసరికి ఇటు గిన్నె చూడండి మొత్తం మాడిపోయినట్టు అయింది. ఇంకా మా డాడీకి ఒక్కడే ఉన్నాడు కాబట్టి కొన్ని పాలైతే టీ పెట్టాను. ఈరోజు పాలు కూడా కొన్నే ఉన్నాయి. నిన్న సేమ్యా చేశాను కదా, సో పాలన్నీ ఇంకా అట్టే పట్టాయి. ఇప్పుడు కొన్ని ఉంటే పిల్లల కోసం కొన్ని తీసి ఇంకా కొన్ని అయితే మా డాడీ కోసం టీ పెట్టాను. నేను కొంచెమే చేసినా కానీ టీ అయితే కొంచెం ఎక్కువగానే అయింది. సో ఒక కప్లో వరకు పోసి మిగతాది పక్కన పెట్టేశాను. నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇంకా నా కోసం హాట్ వాటర్ కూడా పెట్టుకున్నాను ఇక్కడైతే. ఇంకో స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేస్తున్నాను. అన్నం అయితే నానింది, బియ్యం అయితే నానాయి కాసేపు. సో అందుకే ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వేడి నీళ్ళు కూడా అయ్యాయి అనేసి
లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఇంట్లో అయితే ఫుల్గా లెమన్స్ ఉన్నాయి. ఈ లెమన్స్ ఏంటంటే సమ్మర్లో కూడా యూజ్ అయ్యేటట్టు ఏమైనా చెయ్యొచ్చా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను దాంతో అయితే ఇంకా అట్లా ప్లాన్ చేస్తాను. యాక్చువల్లీ అయితే ఈ రసం అంతా పిండి మనకు ఫ్రిడ్జ్‌లో ఐస్ క్యూబ్స్ పెట్టుకునేది ఉంటది కదా! దాంట్లలో వేసి డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టి ఇంకా క్యూబ్స్ అయ్యాకైతే ఒక జిప్‌లాక్ బ్యాగ్‌లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంటే బానే ఉంటాయేమో అని నాకనిపిస్తుంది. నేనెప్పుడు చేయలేదు. ఇంతకు ముందు ఒకసారి అయితే లెమన్ స్క్వాష్ చేశాను. సో, లెమన్ స్క్వాష్ చేసుకుంటే బెటరా? లేదంటే ఇట్లా అంటే ఐస్ క్యూబ్స్‌లో పెట్టుకోవడం బెటరా అనేది కామెంట్ చేయండి. లెమన్ స్క్వాష్ అనుకో ఓన్లీ మనం దాంతో చర్పతే చేసుకుంటాము. ఇంక ఈ ఐస్ క్యూబ్స్‌లా పెట్టుకుంటే ఏంటంటే ఇట్లా హాట్ వాటర్‌లో కూడా వేసుకొని తాగొచ్చు కదా! అనేసి అనుకుంటున్నాను. అట్లయితే స్టోర్ ఉంటాయా లేదా అనేది నాకు ఎక్కువ తెలియదు. ఎవరైనా అట్లా ట్రై చేసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌లోకి ఎక్స్‌పెరిమెంట్ చేస్తున్నానని చెప్పాను కదా! అదే అండి బాలామృతం దోశ. సో, పిల్లలకి బాలామృతంతో దోశ వేసిద్దాం, మంచిగానే తింటారు కావచ్చు అనేసి నేనైతే ట్రై చేస్తున్నాను. యాక్చువల్లీ ఒక కప్పు పిండి అయితే సరిపోతుండే. నాకేంటంటే ఏదైనా గానీ చెయ్యి చిన్నగా రాదండి. సో, కొంచెం చేద్దామనుకున్నాను. మళ్ళీ పిల్లలకి నచ్చి మళ్ళీ ఇంకొంచెం అడిగితే మళ్ళీ అప్పటికప్పుడు పిండి కలపాలా, పెద్ద ప్రాసెస్ కదా! ఒకేసారి చేద్దాంలే అనేసి అయితే ఇంకొకేసారి 2 కప్పులదైతే నానబెట్టేసాను. ఇంకా దాంట్లో అయితే కొంచెం వాటర్ పోసి కాసేపు ఇంకా అది నానేటట్టయితే పక్కన పెట్టాను. ఓ 10 నిమిషాలు అట్లా. ఈ లోపయితే నేను హాట్ వాటర్ అయితే తాగేసాను. అదో 10 నిమిషాల తర్వాత అయితే మంచిగా నానిపోయింది. ఇంక ఇప్పుడైతే దాన్ని మిక్సీ జార్‌లోకి వేసుకుంటున్నాను. ఈ పిండి ఏంటంటే కొంచెం బరక బరకగా ఉంటది కదా! సో, మనం మిక్సీ జార్‌లో వేసుకొని కొంచెం స్మూత్‌గా పేస్ట్ చేసుకుంటే దోస పిండిలాగా, అంటే కన్సిస్టెన్సీ దోస పిండిలాగా వస్తది. దోసలు మంచిగా వస్తాయేమో అనేసి అయితే ఇంక అట్లా మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. దోసలు కూడా బాగానే వచ్చాయి. చూపిస్తా మీకైతే. మీలో ఎంతమంది ఇట్లా ట్రై చేశారు అనేది చెప్పండి. చాలా వీడియోస్ ఉన్నాయి బాలామృతంతో దోసలని, ప్యాన్ కేక్స్ అని అట్లా. నేను ఒకసారి కేక్ ట్రై చేశాను కానీ ఎక్కువ ఏమి ఎక్స్‌పెరిమెంట్లు ట్రై చేయలేదు. లడ్డూలు చేయాలి యాక్చువల్లీ బాలామృతంతో అయితే. మా పిల్లలకు లడ్డూలు అంటే చాలా ఇష్టం. పల్లి లడ్డూలు, నువ్వుల లడ్డూలు ఇట్లాంటివి ఇష్టంగా తింటారు. సో, ఇవి కూడా లడ్డూలా చేసి ఇవ్వాలి అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా చూసారు కదా! మిక్సీలో అయితే మెత్తగా పట్టేసి ఇంకా దాంట్లో కొన్ని వాటర్ పోసి అయితే మళ్ళీ గిన్నెలోకి తీసుకున్నాను. దీంట్లో నేను లైట్‌గా సాల్ట్ కూడా వేసాను. షుగర్ అయితే దీంట్లో ఆల్రెడీ ఉన్నది. ఆ షుగరే సరిపోతది. స్వీట్‌గా అయితే ఉంటది. కొంతమంది ఏంటంటే ఇంకా అది సరిపోకపోతే బెల్లం పౌడర్ కూడా వేసుకుంటారు. నేను అట్లా ఏం వేయలేదు. దాంట్లో ఉండే షుగరే నాకైతే సరిపోతదనిపిస్తుంది. సో, ఇంక ఇప్పుడు చూసారు కదా! మంచిగా దోస పిండి కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. ఇంక ఇక్కడైతే దోస ప్యాన్ క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఒక డౌట్ వచ్చింది ఇది క్లీన్ చేసుకునేటప్పుడు. అంటే మనం ఆనియన్‌తో రుద్ది వేస్తాం కదా! ఈ దోస ఏమో స్వీట్‌గా ఉంటది. ఆ ఆనియన్ స్మెల్ వచ్చి అంత బావుంటదా? బావుండదా? అనిపించింది. కానీ ఇంకా ఆనియన్‌తో తప్ప మళ్ళీ దేనితో గ్రీస్ చేసినా దోస సరిగ్గా రాదు అనేసి ఆనియన్‌తోనే గ్రీస్ అయితే చేసేసాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఒకటి ఏసాను. అది కొంచెం ఓకే ఓకేగా వచ్చింది. ఇంకా కొంచెం వాటర్ ఏసి కన్సిస్టెన్సీ అయితే సెట్ చేశాను. సో, నెక్స్ట్ దోస కొంచెం బానే వచ్చింది. దీన్నైతే నేను నెయ్యి వేసి కాలుస్తున్నాను. స్మెల్ అయితే మంచిగా వస్తుంది కాలుస్తుంటేనే. పిల్లలు మాత్రం అంత ఇష్టంగా తినలేదు. చెప్పాలంటే బాబు కొంచెం తిన్నాడు గానీ పాపకైతే నచ్చలేదు.
మా పాపకు కొంచెం స్పైసీగా ఉన్నవంటేనే ఇష్టంగా తింటది తను. ఇంకా దీంట్లో చట్నీ పెట్టుకొని తింటా అంటుంది. సరే అనేసి కొంచెం చట్నీ కూడా వేసిచ్చాను. కొంచెం స్వీట్‌కి, చట్నీకి ఎట్లుంటది చెప్పండి. ఒక బుక్క తిన్నది, తనకు నచ్చలేదు. అసలు ఈ దోసనే నాకు నచ్చలేదు అనేసి అయితే అన్నది. ఇంకా మా బాబుకు, మా డ్యాడీకి అయితే వేసిచ్చాను. నేను కూడా కొంచెం టేస్ట్ చేశాను. స్వీట్‌గా ఉన్నది నేను కూడా ఎక్కువ తినలేను. ఒక బుక్క, 2 బుక్కలు తింటాను. అంటే కేవలం స్వీట్స్ అయితే తింటాను గానీ ఇట్లా ఇదెందుకో నాకంత నచ్చలేదు. దీన్ని నాకు దోసలో చట్నీ పెట్టుకొని తింటేనే నచ్చుతది. సో, ఇట్లా ట్రై చేశాను గానీ నచ్చలేదు. కానీ దోసలైతే రావడం మంచిగా వచ్చాయి. నెయ్యేసి కాల్చాను కదా! అంటే స్మెల్ అదంతా కూడా చాలా బావుండే. ఇంకా దోసలా కంటే కూడా ప్యాన్ కేక్ లాగా కొంచెం మందంగా వేసుకుంటే ఇంకా మంచిగా వచ్చింది దోస అయితే. సో, మా బాబుకు ఒక 2 దోసలేసిచ్చాను. తనకు నచ్చింది. తనకు స్వీట్‌గా ఉండేది ఏదైనా గానీ చాలా నచ్చుతది. మంచిగానే తింటాడు. నేనైతే ఇంకా మా పాపకు నచ్చుతదేమో, అంటే మామూలుగా స్నాక్స్ బాక్స్‌లో కూడా ఇదే అడుగుతదేమో అనేసి అనుకున్నాను గానీ తనైతే బ్రేక్‌ఫాస్ట్‌లో కూడా ఎక్కువ తినలేదు. ఇక పాలే తాగింది ఈరోజైతే. బ్రేక్‌ఫాస్ట్‌లో కూడా అంటే అన్నం కూడా ఏం తినలేదు. ఈ దోశ వేసేసరికి సగం దోస తిన్నది. ఇంకా నాకేమొద్దు, ఇంకా నాకు ఏది ఏమొద్దు అనేసి అయితే అన్నది. స్నాక్స్ బాక్స్‌లోకి అయితే ఇంకా నేను బనానా పెట్టాను. కొంచెం ఇది కూడా ప్యాన్ కేక్‌లా చేశాను. అది కూడా సగం పెట్టాను గానీ ఎట్లా పెట్టింది అట్లే ఇంటికైతే తీసుకొచ్చింది. కొంతమంది పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు కదా! ఇట్లాంటివైతే. మా పిల్లలకైతే ఎక్కువగా ఎక్కవు ఇట్లాంటివి. సో, బాలామృతం పిండి ఎప్పుడు నేను తీసుకొని కూడా తీసుకురాను. ప్రతిసారి మా పిల్లలకొస్తది కానీ నేనెప్పుడు తీసుకురాను. ఇంకా మమ్మీ వాళ్ళే ఎవరికో ఒకరికి ఇచ్చేస్తారు. ఈసారయితే ఇంకా మమ్మీ వాళ్ళు ఇక్కడికొచ్చారు కదా! తీసుకొచ్చారు. ఒకసారేమో తీసుకొచ్చాను నేను. ఇంకా దాంతో అయితే కేక్ చేశాను. మిగిలిందయితే ఇంకా ఎక్స్‌పైరీ డేట్ అయిపోతే పక్కన పెట్టేశాను. అసలు యూజ్ కూడా చేయలేదు దాన్నయితే. ఈసారి ఇంకా ఉంది 2 కేజెస్ ప్యాకెట్ అట్లా ఉంది. దాంతో అయితే ఇంకా చేయాలి ఏమైనా రెసిపీసు. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! ఇది ప్యాన్ కేక్‌లా వేశాను. ఇదైతే చాలా వచ్చింది ఇంకా. కానీ టేస్ట్ అయితే తియ్యగా ఉండేసరికి ఎక్కువగా తినలేకపోతున్నాము. ఒకటి అట్లా అయితే తినొచ్చు. సో, మా పిల్లలు తింటే అయితే మంచిగా బ్రేక్‌ఫాస్ట్ కింద రోజు చేసిచ్చేదాన్ని. కానీ వాళ్ళకేమో ఇది ఎక్కట్లేదు. ఈ ప్యాన్ కేక్‌లా వేసిందయితే సగం బాబుకిచ్చేసి, సగం అయితే పాపకి బాక్స్‌లోకి పెట్టాను. ఇంక ఇక్కడైతే పాపకి లంచ్ బాక్స్‌లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామనేసి అయితే స్టార్ట్ చేశాను ప్రాసెస్ అయితే. ఈరోజు ఇంట్లో ఏం కూరగాయలు లేవు. నిన్ననే మార్కెట్‌కెళ్ళి కూరగాయలు తీసుకొద్దాం అనుకున్నాను మార్నింగ్ మార్నింగే. కానీ ఇంకా మా మమ్మీ పొద్దున్నే వెళ్ళిపోయింది నిన్న. ఇంకా పని చేసుకోవాలి కదా అనేసి నేను మార్కెట్‌కెళ్ళలేదు. ఈరోజు పొద్దున్నే వెళ్దామంటే మమ్మీ ఏమో నిన్న రాలేదు. ఇంకా ఇంట్లో పనులు పెట్టుకొని మార్కెట్‌కెళ్ళాలంటే కష్టం కదా! పొద్దు పొద్దున్నే మార్కెట్‌కెళ్ళి వస్తేనే ఒక గంట టైం అయినా పడుతది. మళ్ళీ పనులు ఇవన్నీ కష్టమైపోతాయి. పాపను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు మార్కెట్‌కెళ్దాం అన్నట్టుగా అయితే ఇంకా పాపకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసి పెడుతున్నాను. సో, మా పాపను అడిగాను, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయనా అంటే చెయ్యి అనేసి అన్నది. ఇంకా అప్పుడప్పుడు నేను అంటే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు నాన్ వెజ్ వండుకున్నప్పుడు అయితే ఇన్‌స్టంట్‌గా ఇది చేసేస్తాను.
ఇదైతే నేను యూట్యూబ్‌లో పెడితే పెద్దగా వైరల్ కాలే గానీ, ఇన్‌స్టాలో అయితే మామూలుగా వైరల్ కాలేదు ఈ రెసిపీ అయితే. కానీ ఏంటంటే నేను అంతకుముందు వేరే మూకుడు యూజ్ చేసేదాన్ని. ఆ మూకుడులో చేసి పెట్టాను. చాలామందయితే ఆ మూకుడు దారుణంగా ఉంది అనేసి కామెంట్లు పెట్టారు. ఇదైతే ఐరన్ కడాయి. ఫ్రైడ్ రైస్‌లు, మన నూడిల్స్ అలాంటివి ఇట్లాంటి ఐరన్ కడాయిలలో చేసుకుంటే మంచిగా వస్తాయి. టేస్ట్ కూడా బావుంటది. సో, నేనైతే ఇంకా ఆ రోజు ఎందుకో ఐరన్ కడాయి నాది ఆ రోజు తోమిలేదో సంథింగ్ ఏదో ఉంటే నేను ఇంకో కడాయిలో చేశాను. దానికే ఘోరంగా నెగెటివ్ కామెంట్స్ అయితే వచ్చాయి. అదే వైరల్ అయింది. ఇంకా దానికే at the same time negative comments కూడా వచ్చాయి. సో, ఈరోజైతే ఇంకా ఈ ఐరన్ కడాయిలోనే చేసేసాను. చాలా టేస్టీగా వచ్చింది ఫ్రైడ్ రైస్ కూడా. ఇంకా మా పాపకైతే బాక్స్ పెట్టేసి తననైతే స్కూల్‌లో దించేసాను. దించి అటు నుంచి అటే మార్కెట్‌కెళ్ళాను. ఫర్ the first time నేను మార్కెట్‌కెళ్ళడం. నిజంగా చెప్పాలంటే నాకు కూరగాయలు కొనడమే రాదు. సో, వెళ్ళాను. అక్కడికెళ్ళేసరికి అందరూ పిలుస్తున్నారు. మా దగ్గరికి రామ్మా అంటే మా దగ్గరికి రా అనేసి. ఎవరి దగ్గరికెళ్ళాలో కూడా అర్థం కాలే నాకైతే. ఇంక నేను మోసపోయానని కూడా అనిపించింది. ఫస్ట్ ఒక ఆమె పిలిచింది. పాలకూర రూ. 20కి 3 కట్టలు ఇస్తా రా అమ్మా అనేసి పిలిచింది. పిలిస్తే నేను రూ. 20కి 3 కట్టలేనా? మినిమమ్ 4, 5 వస్తాయేమో అనేసి ఇంకా కొంచెం ముందుకు పోయాను. ఇంకా కొంచెం ముందుకు పోతే ఆయనేమో పావు కిలోకి 50, 40 రూపాయలకి ఇస్తా అనేసి అన్నాడు. సరే ఇంక మళ్ళీ ఆమె దగ్గరికి ఏం వెళ్తా అనేసి తీసుకుంటే రూ. 40కి 4 కట్టలే వచ్చాయి. ఆమేమో రూ. 20కి 3 కట్టలు ఇస్తా అన్నది. రూ. 40కు 6 కట్టలు వచ్చేది. అనవసరంగా మోసపోయాను అనిపించింది. ఫస్ట్ టైం మార్కెట్‌కెళ్తే ఇట్లనే ఉంటది కదా! ఏం కూరగాయలు కొనాలో కూడా నాకైతే అసలు అర్థం కూడా కాలేదు. ఇప్పుడు మీకు చూపించిన కూరగాయలన్నీ అయితే తీసుకున్నాను. ఇంకా వాటికైతే నాకు 250 రూపీస్ అట్లా అయ్యాయి. మొత్తం 500 తీసుకెళ్ళినా 500 ఓడగొట్టుకొని వచ్చిన. తర్వాత అయితే ఇంకా చికెన్ సెంటర్‌కెళ్ళాను. చికెన్ కూడా మా బాబు ఎప్పటినుంచో అడుగుతున్నాడు. సో, మా హస్బెండ్ కూడా చికెన్ తీసుకొచ్చుకోండి అని చెప్పారు. సరే వెళ్దాం అనేసి వెళ్ళాను. మా డ్యాడీని పంపియమన్నాడు మా హస్బెండ్ అయితే. చికెన్ షాప్‌కు నువ్వేం వెళ్తావు? లేడీస్ ఎవ్వరు చికెన్ సెంటర్‌కి వెళ్ళరు అనేసి అన్నారు. కానీ ఇంకా మా ఇంటికి చికెన్ షాప్‌కయితే చాలా దూరం ఉంటది. సో, మా ఇంటి పక్కన అంటే మాకు దగ్గరలో చికెన్ సెంటర్స్ ఉంటాయి. కానీ నాకేంటంటే స్నేహ చికెన్ అంటేనే ఇష్టం. ఇంకా మార్కెట్ దగ్గరే ఉంటది స్నేహ చికెన్ అయితే. సరే ఒకేసారి కూరగాయలు, చికెన్ అన్నీ తెచ్చుకోవచ్చు కదా అనేసి ఇంకా నేను మార్కెట్ వరకెళ్ళాను. దూరమే ఉంటది మార్కెట్ అయితే. బైక్ పై అయితే ఇంకా ఫస్ట్ టైం మార్కెట్‌కెళ్ళడము. అంత దూరం అంటే వెళ్తున్నాను ఈ మధ్యలో. కానీ అంత దూరం ఎప్పుడు ఎళ్ళలేదు. కొంచెం కొంచెం ట్రై చేస్తున్నాను. మెయిన్ రోడ్ పైకి కూడా వెళ్ళడం అయితే. ఈరోజు వెళ్ళొచ్చాను ధైర్యం చేసుకొని. సో, దాంట్లో చికెన్ సెంటర్‌కెళ్ళాను. ఇంకా మార్కెట్‌కెళ్ళాను. మార్కెట్‌లో అయితే అట్లా ఎక్స్‌పీరియన్స్ అయింది. ఒకసారి అట్లా అయితేనే కదా మనకు తెలిసేది. సో, ఇంకా ఇంటికైతే వచ్చాను. నేను వచ్చేసరికి మా బాబు అయితే మంచిగా ఉన్నాడు. 1 అవర్ అట్లా వెళ్ళాను నేనైతే. ఇంకా మంచిగా మా డ్యాడీతో ఆడుకుంటూ అయితే ఉన్నారు. మా హస్బెండ్‌కి ఫోన్ చేసి చెప్పాను. అంటే ముందు రోజే మా హస్బెండ్ చెప్పారు చికెన్ అట్లా తెచ్చుకోమనేసి. కానీ ఇంకా మీ డ్యాడీని పంపి నువ్వేం వెళ్తావు అనేసి అన్నారు. ఇంకా నేను తీసుకొచ్చాక మా హస్బెండ్‌కి చెప్తే తనైతే చాలా ప్రౌడ్‌గా ఫీల్ అయ్యారు. అంటే నువ్వు ఎట్లుంటావో ఏమో అనుకున్నా గానీ మంచిగా ధైర్యంగా ఉంటున్నావు. నీ పనులు నువ్వు అన్నీ మంచిగా చేసుకుంటున్నావు. అంటే బ్రేవ్‌గా లే అనేసి అయితే అన్నారు మా హస్బెండ్ అయితే.
నా మీద అస్సలు నమ్మకం అంటే ఎక్కువ లేదంట. వెళ్ళేటప్పుడైతే ఎట్లుంటదో ఏమో, ఆ పిల్లల్ని ఎట్లా చూసుకుంటదో, ఎట్లా హ్యాండిల్ చేస్తదో ఏమో అనేసి బాగా టెన్షన్ ఉండేనంట. ఇంక ఇప్పుడు అదేం లేదు. మంచిగా ఉంటున్నావు, పిల్లల్ని మంచిగా చూసుకుంటున్నావు, పరిస్థితిని బట్టి మంచిగా మౌల్డ్ అవుతున్నావు అనేసి అయితే అన్నారు. నాకైతే హ్యాపీగా అనిపించింది. సో, మెయిన్‌గా మొన్న బాబుకు ఫీవర్ వచ్చినప్పుడు హాస్పిటల్‌కి అలా తీసుకెళ్ళాను కదా! ఆ విషయంలో మా హస్బెండ్‌కి అయితే చాలా బాగా నచ్చాను. అంతకు ముందు అయితే డాక్టర్ దగ్గర ఏదన్నా అడగాలంటే ఫుల్‌గా భయపడుతుండేదాన్ని. మొన్నైతే ఇంకా డేర్‌గా బాబుని స్కూటీపై ఎక్కించుకొని హాస్పిటల్‌కి తీసుకెళ్ళి చూపించుకొని తీసుకొని వచ్చాను. సో, ఇంకా అది ఇప్పుడు మార్కెట్‌కెళ్ళడం ఇవన్నీ తీసుకొచ్చుకోవడం మా హస్బెండ్‌కి అయితే ఇంకా నా మీద ఒక నమ్మకం వచ్చేసింది. డేర్‌గా తన పనులు తను చేసుకుంటది అనేసైతే. ఇంక ఇక్కడైతే నేను చికెన్ కర్రీ తీసుకొచ్చి ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే పొద్దున్నే పెట్టేశాను కదా! ఇంక ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి బాబునైతే పడుకోబెట్టాలి. బాబుని పడుకోబెట్టి ఇంకా వీడియో ఎడిటింగ్ పనులు అవన్నీ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. సో, వ్లాగ్ అయితే ఈరోజు అంటే ఈవినింగ్ వరకు షూట్ చేయలేదు. ఓన్లీ నా మార్నింగ్ రొటీన్ అయితే షూట్ చేశాను. చికెన్ కర్రీ అయితే అసలు ఎంత టేస్టీగా వచ్చిందో మొన్న అయితే. చాలా రోజులవుతుంది చికెన్ ఫ్రై తినకైతే. అంతకుముందు మా హస్బెండ్ వచ్చినప్పుడు చికెన్ గ్రేవీ కర్రీ చేశాను. అది కొంచెం ఓకే ఓకేగా వచ్చింది. చికెన్ బిర్యానీ చేశాను కానీ చికెన్ కర్రీ అయితే చేయలేదు. ఈ రోజు అయితే అసలు చాలా టేస్టీగా వచ్చింది చికెన్ కర్రీ. దాన్ని చూస్తే మీకు కూడా అర్థమైపోయి ఉంటది అది ఎంత మంచిగా వచ్చింది అనేసి. చూడ్డానికి ఎంత డెలీషియస్‌గా కనిపిస్తుంది కదా! చికెన్‌లో ఏంటంటే ఈరోజు నేను ఒక 2 టమాటాలు వేసాను గ్రేవీ కోసం అయితే. టమాటాలు వేసినా కూడా చాలా బాగుంది. ఇంకా వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత బాబుని పడుకుంటావా అంటే తనేమో ఇంకా ఆడుకుంటున్నాడు. ఇప్పుడు అప్పుడే పడుకునేలా లేడు అనేసి ఇంకా బోళ్ళు కొన్ని ఉంటే ఆ బోళ్ళన్నీ కూడా తోమేసుకుంటున్నాను. వీడియోస్ అయితే ఇంకా బాబుని పడుకోబెట్టి ఎడిటింగ్ చేసుకుంటాను. ఈ మధ్యలో కొంచెం రెగ్యులర్‌గానే వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తున్నాను. అంతకుముందు బాగా గ్యాప్ ఇచ్చాను కదా! సో, ఈ మధ్యలో అన్నీ రెగ్యులర్‌గా పోస్ట్ చేస్తున్నాను. మీరైతే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది అయితే వీడియో సరిగ్గా చూడట్లేదు. సో, కొన్ని కొన్ని వీడియోస్ మంచిగానే పోతున్నాయి కానీ కొన్ని కొన్ని వీడియోస్‌కి అయితే అసలు వ్యూస్ కూడా రావట్లేదు. ప్లీజ్ ఖచ్చితంగా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకు ముందు వచ్చిన వ్యూస్ కూడా ఇప్పుడైతే రావట్లేదు. మీరందరూ మంచిగా చూసి లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఎంకరేజింగ్‌గా ఉంటది కదా! మంచి మంచి కంటెంట్ పెట్టబుద్ధి అవుతది. సో, ఇంకా మీరు కొంచెం చూడకుండా అటు ఇటుగా ఉన్నారనుకో, వ్యూస్ తక్కువ వస్తే నాకు కూడా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ అయితే తగ్గుతది కదా! సో, అందుకే మీరైతే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో అయితే కూడా షేర్ చేసుకోండి. ఇక్కడైతే ఇంకా బోళ్ళన్నీ తోమేశాను.
ఈ
ఆ బాలామృతంతో దోశలు ట్రై చేశాను కానీ ఇంకా ఆ దోశ పిండి అయితే మొత్తం పడేసాను. అది ఎవరు తినలేదు.
ఇంకా దాంతో
ఎలాంటి రెసిపీస్ చేస్తే బాగుంటది అనేది మీరైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోస్‌లలో అయితే ట్రై చేసి మీకు చూపిస్తాను. సో, ఇంకా ఈరోజు అయితే నేను మార్కెట్‌కి వెళ్ళి కూరగాయలు తెచ్చానని చెప్పాను కదా! మీలో ఎంతమందికి అంటే కూరగాయలు కొనడం వచ్చు అనేది కూడా చెప్పండి. నాకైతే నిజంగా రాదు, నేర్చుకోవాలి అనేసి అయితే అనుకుంటున్నాను. కూరగాయలు కొనడం అదంతా ఒక 4 సార్లు వెళ్తే మనకు కూడా అలవాటైపోతది కదా! ఎవరి దగ్గర తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేసి అయితే. ఈరోజైతే మొత్తానికి మోసపోయాను అనిపించింది నాకైతే.
అంటే ఒక 20, 30 రూపీస్ అయితే లాసే అయ్యాను. కానీ ఫస్ట్ డే కదా! నాకు అర్థం కాలేదసలు. మళ్ళీ ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికెళ్తే వాళ్ళు ఫీల్ అవుతారేమో అనేసి అట్లా కూడా ఆలోచించాను గానీ, నెక్స్ట్ టైమ్ అయితే వాళ్ళు ఫీల్ అవుతారని ఆలోచించకూడదు. మనకెక్కడ తక్కువకొస్తే అక్కడికి వెళ్ళాలి అనిపించింది నాకైతే. సో, ఇంకొక 4, 5 డేస్‌కైతే వెజిటబుల్స్ వస్తాయి. మళ్ళీ 4, 5 డేస్ తర్వాత అయితే వెళ్తాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. Bye friends.